గుంజే అది. ఇటు చూపి. ఏ, what is the can?
Modi కోసం सबके साथ सबके विकास. అంతే కదా?
తీరు.
రండి, రండి.
ఓకే అన్న.
నాకు ఉన్నాయి వరకు.
జై శ్రీరామ్. ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది.
మన కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మోడీ గారిని బలపరచాలి. మన అరవింద్ అన్నను మంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గడప గడప ప్రచారం చేస్తున్నాం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. జై బీజేపీ, జై శ్రీరామ్.
దేశానికి మోదీ గారు రక్ష, ఇందూరికి మన ధర్మపురి అన్నగారు రక్ష. భారీ మెజార్టీతో వారిని గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కోరడం జరుగుతున్నది. ఓటు ప్రతి ఒక్కరు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అరవింద్ అన్న నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
జై. జై శ్రీరామ్.
కమలం పువ్వు గుర్తుకే! కమలం పువ్వు గుర్తుకే! ధర్మపురి అరవిందన్న నాయకత్వం! ధర్మపురి అరవిందన్న నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! కమలం పువ్వు గుర్తుకే! కమలం పువ్వు గుర్తుకే!